మీరు చేసిన పాపాలు అన్నీ తెలిసిపోయాయి సార్. ఇక మీకు ఈ ఒక్కరోజు మాత్రమే గడువు ఉంది. ఇక రేపు మీరు జైల్లోకి శాశ్వతంగా వెళ్ళక తప్పదు. ఇక జీవిత ఖైదీగా మీరు ఉండాల్సిందే అని అడ్వకేట్ చెప్పగానే, లేదు, అలా జరగడానికి వీల్లేదు. నేను ఆ ఆర్యవర్ధన్ని ఎలాగైనా చంపాలి, చంపి తీరాలి. అప్పుడే కదా నాకు నిమ్మలం. కానీ నేను ఆ ఆర్యాని చంపకుండా ఎలా వెళ్తాను జైల్లోకి? ఖచ్చితంగా ఈ ఒక్కరోజు గడువు ఉందని చెప్పారు కదా, ఈ రోజును నేను ఖచ్చితంగా వినియోగించుకొని తీరుతాను అని ఈ విధంగా అంటూ వెంటనే బీహార్ వాళ్లకు జలేందర్ ఫోన్ చేస్తాడు. మీరు త్వరగా వచ్చేసేయండిరా, ఈ రోజు ఒక్కరోజు మాత్రమే గడువు ఉంది అని జలేందర్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఇక ఆర్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఏంటి జెండే? అవునా, నువ్వు పిల్లల్ని తీసుకొని రావద్దు జెండే, నువ్వు అక్కడే ఉండు. ఇక్కడ జలేందర్ ఎలాగైనా సరే నాపై అటాక్ చేస్తాడు. ఎందుకంటే రేపు పూర్తిగా జలేందర్ని జైల్లోకి తీసుకోబోతున్నారు కాబట్టి. అందుకే నేను ఇక్కడ చూసుకుంటాను, నువ్వు అక్కడ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో జెండే అని ఆర్య అంటూ ఉంటాడు. అంతలో శారదాదేవి ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆర్య నువ్వు అంటుంది? అవునమ్మా, ఆ జలేందర్ ఏ వైపు నుండైనా సరే అటాక్ చేయవచ్చు, ఎందుకంటే ఈ రోజు మాత్రమే గడువు ఉంది అని ఆర్య చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి సార్ మీరు అంటుంది? నాకెందుకో కంగారుగా ఉంది అను. ఏం కాదనో, నేనుండగా నీకేమవుతుంది, ఏం కాదు అని ఆర్య అంటూ ఉంటాడు. ఆర్య వద్దు ఆర్య, మనం ఇక్కడ ఉండకూడదు ఆర్య, మనం వెంటనే వెళ్ళిపోదాం పద ఆర్య అని శారదాదేవి అంటూ ఉంటే, వెళ్దామమ్మా, కానీ మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నాకు ఏం జరుగుతుందో తెలీదు, కానీ నేను ఒక పని మాత్రం పూర్తి చేశాను ఇక్కడికి రాకముందు. ఏంటన్నయ్య అది అని అజయ్ అనగానే, అసలు ఆ జలేందర్ మనపై అటాక్ చేస్తాడని తెలిసినప్పుడు మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు కదా, మనం వెంటనే ఇక్కడ నుండి వెళ్తే చాలా మంచిది కదా అని మీరా అంటూ ఉంటే, తనకు భయపడి మనం వెళ్ళడం ఏంటి అనే విధంగా అంటూ ఆర్య వెంటనే పేపర్స్ని తీసుకుని వస్తాడు. అజయ్ ఇదిగో అజయ్, నీ పేరు మీద పూర్తిగా ఆస్తిని రాసిచ్చేశాను. అలాగే నీరజ్, నీ వాటా కూడా నీకు నేను రాశాను. అజయ్ తీసుకో అజయ్. వద్దన్నయ్య, కానీ మీరందరూ కూడా ఐకమత్యంగా ఉంటారని నాకు మాట ఇవ్వండి. నాకేమైనా జరిగితే మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి అని విధంగా అంటూ అలా చేయనివ్వగానే సరే అన్నయ్య అని అంటూ అజయ్ వెంటనే మాట ఇచ్చి గట్టిగా హక్ చేసుకుంటాడు. అన్నయ్య, బంధుత్వం బలమే గొప్పదని, డబ్బు పనికిరాదని నీ వల్లే నేను తెలుసుకున్నానన్నయ్య. నిన్నెంత బాధ పెట్టాను, నీ సంతోషాన్ని కూడా నేను దూరం చేయాలని అనుకున్నాను. చివరికి అమ్మను కూడా నీ దగ్గర నుండి దూరం చేశాను. కానీ నువ్వు మాత్రం మాకు తీరని సంతోషాన్ని కలిగిస్తున్నావన్నయ్య. నిజంగా డబ్బు శాశ్వతం కాదని నాకు ఇప్పుడే అర్థమైందన్నయ్య. అయినా అన్నయ్య నేనుండగా నీకేం కానిస్తాను, నీకేం ఏమీ కానివ్వనన్నయ్య. అవును దాదా అనే విధంగా అంటూ ఇద్దరు కూడా గట్టిగా ఆర్యను హక్ చేసుకుంటాడు. అన్నయ్య నీకేం కాదన్నయ్య, మీకు సైనికుల్లా మేమున్నాము. ముందు ఏ చావైనా సరే మమ్మల్ని దాటుకుని మీ దగ్గరికి రావాలి. మనమందరం కలిసి పోరాడదాం, ఆ జలేందర్ తాట తీస్తాను అని అజయ్ అంటూ అలా శారదాదేవి ఆ మాటలు విని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అను కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అయినా ఏంటి అజయ్ నువ్వేనా ఇలా మాట్లాడేది? నువ్వు తనకి రక్షగా ఉండడం ఏంటి? నీకేమైనా అయితే మనం ముందు ఇక్కడ నుండి వెళ్దాం పదా, I can leave now అని విధంగా అంటూ ఉంటే వెంటనే అజయ్ కోపంగా మీరా చెంప పగలగొడతాడు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా మీరా? ఆస్తినంతా మనకే రాశాడు, కానీ ఇప్పుడు మన స్వార్థం కోసం నన్ను నీతో రమ్మంటున్నావా? అయినా అన్నయ్య గారి సంతోషాన్ని నువ్వు ఏ రోజు కూడా నువ్వు గొప్పగా ఫీల్ అయింది లేదు, నీకు నువ్వుగా ఆలోచించావు. అయినా మన ఇంట్లో చోటు కల్పించాడు, చివరికి ఆస్తిని కూడా మనకే రాసిచ్చాడు. కానీ ఇప్పటికీ కూడా నువ్వు మారకుండా నువ్వు ఇలా మాట్లాడతావా? అంతలో ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు, అజయ్ మీరానేమి అనకు, ఎందుకంటే వర్ధన్ ఫ్యామిలీ కోసం కంపెనీ కోసం మీరా కూడా చాలా కష్టపడింది. ఇప్పుడు తను ఏదో కోపం ఉండి అలా మారిందేమో కానీ మన వర్ధన్ ఫ్యామిలీ కోసం మాత్రం చాలా కష్టపడింది. తనేంటో, తను ఎంత సాయం చేసిందో తను మర్చిపోయినా నేను మర్చిపోనజయ్. మీరందరూ ఒకటిగా ఉండాలి. అలాగే మాన్సి కూడా ఈ వర్ధన్ ఫ్యామిలీకి ఎన్నో ఆపదలు కలిగించాలని చూసింది. ఎందుకంటే నేను ఎప్పటికీ తనని వర్ధన్ ఫ్యామిలీయే అనుకొని తనని విడగొట్టకూడదని, అందరం ఒకటిగా ఉండాలని అనుకున్నాను. బ్రోయిన్లా అనే విధంగా అంటూ బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. ఇదిగో ఇద్దరు ఈ పేపర్స్ తీసుకోండి, నాకు ఏమైనా జరిగితే మాత్రం మీరందరూ ఐకమత్యంగా ఉండాలి, వర్ధన్ కుటుంబ గౌరవాన్ని కాపాడాలి అనే విధంగా అంటూ పేపర్స్ని అజయ్ నీరజ్ చేతిలో పెట్టగానే మమ్మల్ని క్షమించండి బ్రోయిన్లా, మమ్మల్ని క్షమించండి సార్ అని అంటూ మీరా మాన్సి కాళ్ళ మీద పడిపోతారు. మీరు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి అను, నిన్ను చాలా బాధ పెట్టాము, I extremely sorry అని విధంగా అంటూ గట్టిగా అనుని హక్ చేసుకుంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రేయ్ ఎక్కడ చచ్చారా, త్వరగా రండిరా, నేను జైలుకి పోయే కాలం సమయం అవుతుంది. సరే అన్నా వస్తున్నా, బయలుదేరామన్నా అని విధంగా చెప్తూ ఉంటారు. ఆర్యవర్ధన్ ఇక ఈ రోజే చివరి రాత్రి అని విధంగా జలంధర్ అంటూ ఉంటే మరోవైపు మాత్రం సార్ ఏంటి సార్, జలేందర్ మనల్ని అటాక్ చేయబోతున్నారని అంటున్నారు. అను నాకేమైనా అయితే సార్ వద్దు సార్, మీరు అలా మాట్లాడకండి. మీకేమైనా జరగరాంది జరిగితే ఈ గుండె ఎలా కొట్టుకుంటుంది సార్? మీకు అక్కడ గుండె కొట్టుకోవచ్చు, కానీ ఇక్కడ మనసుంది సార్. అను, మన ప్రేమ చిరకాలం చిరస్థాయిగా నిలిచిపోతుంది. మన ప్రేమ ఎంత మధురంలా అని ఈ విధంగా అనగానే సార్ అనే విధంగా అంటూ గట్టిగా హక్ చేసుకుంటుంది. మరోవైపు శైలేందర్ మాత్రం రౌడీలను తీసుకుని నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య డోర్ ముందు కూర్చోగానే ఒక్కసారిగా హడలిపోతారు జలేందర్. నిన్ను ఈరోజు ఖచ్చితంగా చంపుతాము. ఏ శైలేందర్, మా అన్నయ్యనేమైనా చేస్తే మాత్రం వదిలిపెట్టను. అయినా మీ అన్నయ్య చచ్చిపోతే ఆస్తంతా నీదే అవుతుంది కదా. మాకు మా అన్నయ్య ముఖ్యం, ఆస్తి ముఖ్యం కాదు. చేయి పడితే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. నిన్ను అడ్డం పెట్టుకొని ఆర్యవర్ధన్పై గెలవాలని అనుకున్నాను, కానీ మీరందరూ ఐకమత్యంగా ఉంటే అయినా దద్దమ్మల్లారా ఏం చూస్తున్నారా, అటాక్ చెయ్యండ్రా అని అనగానే బీహారోళ్ళు ఆర్యను చుట్టుముడతారు. కానీ ఆర్య మాత్రం బీహారోళ్ళ తాట తీస్తూ ఉంటే జలేందర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రౌడీలను చిత్తు చిత్తుగా ఆర్య కొట్టేస్తాడు. అప్పుడు ఇక జలేందర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆర్యని కొట్టబోతూ ఉండగా ఆర్య మాత్రం జలేందర్ని చితగ్గొడతాడు. వెంటనే క్రింద పడిపోతాడు. అక్కడే గన్నుంటుంది. ఇక ఆర్య మాత్రం డోర్ తలుపులు తీయగానే అందరూ బయటికి వస్తారు. అప్పుడు జలేందర్ అలా షూట్ చేయగానే అను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆర్యకు అడ్డంగా నిలబడుతుంది. అను అను సార్ త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయి నీరజ్. వద్దు సార్, నా ఈ ప్రాణాలు పోయే ముందైనా మీ చేతిలో నా ప్రాణాలు పోనివ్వండి సార్, పిల్లలు జాగ్రత్త సార్ అని విధంగా అంటూ ప్రాణాలను వదులుతుంది అను. ఇక ఒక్కసారిగా అను మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకోగానే ఆర్య శ్వాస కూడా ఆగిపోతుంది. ఇక ఇద్దరి ఆత్మలు పైలోకానికి వెళ్తూ ఉంటాయి. మాన్సి, మీరా, శారదాదేవి అందరూ కూడా సార్ బ్రోయిన్లా అను లే, అను అను లే దాదా, ఒక్కసారి లే దాదా అని అంటూ నీరజ్ ఏడుస్తూ ఉంటాడు. అజయ్ కూడా అన్నయ్య వదినమ్మ లే వదినమ్మ అని విధంగా.